Welcome to Strikers Media, myself Eshwar. రీసెంట్గా మనందరం చూసాం mukesh ambani ఇంట్లో పెళ్ళి ఎంత ఘనంగా జరిగిందో. anant ambani, radhika merchant అసలు ఎన్ని రోజులు చేస్తున్నారా బాబు ఈ పెళ్ళి అని చెప్పేసి అందరూ ఆశ్చర్యపోయారు. సో రిచ్ కిడ్స్ పెళ్ళిళ్ళు మాత్రం అలాగే ఉంటాయి కదా. సో వాళ్ళు అక్కడికి వచ్చినటువంటి సెలబ్రిటీస్, హీరోస్ చాలామంది వచ్చారు, సౌత్ నుంచి వచ్చారు, నార్త్ నుంచి వచ్చారు, వా ఆల్ ఓవర్ ఇండియా వైడ్గా మనకి తెలిసినటువంటి సెలబ్రిటీస్, హీరోస్ అందరూ కూడా అక్కడే ఉన్నారు. సో వాళ్ళకి టూ క్రోర్స్ వర్త్ వాచెస్ ఇవ్వడం జరిగింది mukesh ambani గారు. మరి వాళ్ళకి ఇచ్చినటువంటి గిఫ్ట్స్ ఏంటి? మరి సెలబ్రిటీస్ తీసుకున్నటువంటి గిఫ్ట్స్ అయితే మన అందరికీ తెలిసిందే. మరి వాళ్ళు ఇచ్చినటువంటి గిఫ్ట్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో హల్చల్గా మారింది. సో ముఖ్యంగా ఎవరెవరు ఎట్లాంటి ఎంత ఎక్స్పెన్సివ్ గిఫ్ట్స్ ఇచ్చారో ఒకసారి మనం గమనిస్తే, షారుఖ్ ఖాన్ గారు వచ్చేసి ఫార్టీ క్రోర్స్ వర్త్ విల్లా ఇచ్చారంట. వచ్చిన సెలబ్రిటీస్ అందరిలో కంటే కూడా మోస్ట్ ఎక్స్పెన్సివ్ గిఫ్ట్ ఇచ్చింది మాత్రం షారుఖ్ ఖాన్ గారే అని చెప్పేసి తెలుస్తుంది. నలభై కోట్ల విలువ చేసే ఒక విల్లా ఇవ్వడం అంటే అది మామూలు విషయం కాదు. మరి mukesh ambani ఇంట్లో పెళ్ళంటే గిఫ్ట్లన్నీ అలాగే ఉంటాయి. మరి మరి అమితాబ్ బచ్చన్ గారు చూసుకుంటే ముప్పై కోట్ల విలువైనటువంటి గోల్డ్ బాక్స్ ఇచ్చారట. దాంట్లో డైమండ్స్, రకరకాలైనటువంటి జ్యువెలరీ ఐటమ్స్ కూడా ఉన్నాయంట. సో అమితాబ్ బచ్చన్ గారు ఆ రకమైనటువంటి ఎక్స్పెన్సివ్ గిఫ్ట్ ఇచ్చారు. దాని తర్వాత చూసుకుంటే ఆలియా భట్ మరియు రణబీర్ కపూర్ వీళ్ళిద్దరు పేర్ వచ్చేసి ninety crores sorry nine crores worth Benz car gift చేశారట. అలాగే దీపికా, రణబీర్ వీళ్ళిద్దరు కప్పులు వచ్చేసి twenty crores customized customized Rolls Royce కార్ని గిఫ్ట్గా ఇచ్చారట. అలాగే అక్షయ్ కుమార్ వచ్చేసి అరవై లక్షల విలువైనటువంటి రెండు పెన్నులు గిఫ్ట్గా బహుకరించారంట వధువు వరుడు ఇద్దరికి కూడా. అలాగే కియారా అద్వానీ ఇరవై ఐదు లక్షల వర్త్ హ్యాండ్ మేడ్ శాలువా గిఫ్ట్గా ఇచ్చారట. అలాగే అలాగే అమెజాన్ సీఈఓ అయినటువంటి జెఫ్ బెజోస్ గారు ఆయన ఇచ్చినటువంటి గిఫ్ట్ ఏంటో తెలుసా? పదకొండు పాయింట్ ఐదు కోట్ల విలువైనటువంటి ఇంపోర్టెడ్ కార్ని గిఫ్ట్గా ఇవ్వడం జరిగింది. సో ప్రస్తుతం మనకు వచ్చినటువంటి న్యూస్ ప్రకారం వీళ్ళు ఇప్పుడు నేను చదివినటువంటి లిస్ట్లో సంబంధించినటువంటి సెలబ్రిటీస్ ఇచ్చినటువంటి ఎక్స్పెన్సివ్ గిఫ్ట్స్, అలాగే సౌత్ నుంచి వచ్చినటువంటి రామ్ చరణ్ కానివ్వండి, సూర్య కానివ్వండి, రానా కానివ్వండి, వీళ్ళందరూ కూడా చాలా గిఫ్ట్స్ ఇచ్చారు. సో వాళ్ళకి సంబంధించినటువంటి న్యూస్ అయితే బయటికి రాలేదు. సో వచ్చిన తర్వాత మాత్రం ఖచ్చితంగా అప్డేట్ చేస్తారు. సో రిచ్ కిడ్స్ ఇంట్లో పెళ్ళిళ్ళకి అయితే గిఫ్ట్లు అలా ఉంటాయి. అదే మన పెళ్ళిళ్ళకి అనుకోండి, ఏ డబ్బాలో మిక్సీలో ఇట్లాంటివి వస్తూ ఉంటాయి అనమాట. సో అంబానీ ఇంట్లో పెళ్ళికి ఇచ్చినటువంటి గిఫ్ట్స్ మీద మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇటువంటి ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ సబ్జెక్ట్స్ కోసం strikers Media ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.